M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం కార్యదర్శి గైర్హాజరు కారణంగా వార్డు సభ్యులు బహిష్కరించారు. మొత్తం 12 మంది వార్డు సభ్యులు కాగా అందులో ఏడుగురు బహిష్కరించడంలో సమావేశం జరగలేదు. ఈ సందర్భంగా వార్డు సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ఎజెండా అమలు పరిచిన కార్యదర్శి ఈ రోజు జరిగే సమావేశానికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా గైర్హాజరు కావడంపై నిరసన తెలియజేశారు.
12వ వార్డు నెంబర్ నేను అప్పుడే 3 సార్లు నెగ్గిన నెంబర్ని. అదే విధంగా 8వ తారీఖున 11 గంటలకి బాడీ మీటింగ్ అని మాకు ఏ జెండాలు పంపించినారు. కానీ మేము వచ్చినాక మేము 10:30కు వచ్చాము ఇక్కడికి. మాకు తీరా వచ్చి పంచాయతీ గారు సెక్రటరీ గారు రాలేదని మాకు చెప్తాం జరిగింది. మేము ఈ ఏజెండాలోను 15వ అర్ధగా సంస్థలో ఉన్న డబ్బు తీసి వీళ్ళు ఇట్టాజరంగి వీళ్ళు ఖర్చు పెట్టేసి ముందు డబ్బు తీసేసి తర్వాత ఈ మీటింగ్లో ఆమోదం నెంబర్లు అందరూ ఆలోచించవలసిందిగానని ఆమోదించవలసిందిగానని చెబుతూ ఇవాళ మీటింగ్ జరగటం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం? ఎన్ని బీసింగ్ కొట్టపోయినా కానీ 3 ఊళ్ళు మాసరా, శ్రీరాంపురం, మాసరమట్ల 3 ఊళ్ళకి బీసింగ్ కొట్టపోయినా కానీ ఉత్తు ముగ్గు కొట్టి 2,70,000 తీస్తున్నారు వీళ్ళు. అదే విధంగా చెత్త పెరిగిపోయినా కానీ ఇక్కడ తీస్తున్నారు కానీ చెత్త పెరిగిపోయిందని 3 ఊళ్ళోనూ కూడా దానికి కూడా డబ్బు కొంత తీసేశారు. అదే విధంగా పాత ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల్లోని అన్నీ కూడా వాళ్ళకి పెన్షన్ చేసి వస్తుందని ఇవాళ ఈ సొమ్ము ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు వేసిన సొమ్ము పంచాయతీ నిధుల్లో తీసి వాళ్ళు రిక్షాలు అంటున్నారు. ఒక్క రిక్షాకి బిల్లు తెచ్చారు కానీ డబ్బులు తీశారు కానీ ఇప్పుడు దాకా కూడా రిక్షా అన్నదే ఇక్కడికి రాలేదు పంచాయతీకి. ఇలా జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అన్నదే మీరు ఆలోచించవలసిందిగా కోరుపారు.
ఏది తెలియ పరిస్థితి మాకు గ్రాంట్లు కానీ రోడ్లు వచ్చింది 2,50,000 తీసిన బిల్లు కూడా మాకు ఆయాల ఆమోదం ఎవరు నెంబర్ల వాడు కూడా ఆమోదించలేదండి. నెంబర్లు ఆమోదించుకుని బిల్లు తీసేశారు. రిక్షాలు కొన్నారు, రిక్షాలు ఇప్పటికి బిల్లు అని తీసారు తప్ప రిక్షాల డబ్బులు కూడా తీసేసినారు. రిక్షాలు రాలేదు ఇక్కడికి. ముగ్గు బీసింగ్ అన్నారు, ముగ్గు బీసింగ్ కూడా రాలేదు. ముగ్గు ఇప్పుడు కరెక్ట్గా సుమారు దగ్గర సంవత్సరం అయిపోతుంది, ముగ్గు కూడా కొట్టలేదండి. ఈనాటికి బిల్లు తీసినారు. మేము నెంబర్లు అందరూ కూడా ఇప్పుడు కౌరంపి ఏజెండాలు ఇవాళ 8వ తారీఖు ఇవాళ మీటింగ్ రాలేదు. ఇప్పటికి 11 గంటల దాకా వచ్చి కూర్చున్నామండి. ఇప్పుడు రాలేదు. సర్పంచ్ గారు కానీ ఎవరు కానీ వచ్చి వెళ్ళిపోయారు. ఎవరు సమాధానం చెప్పండి. ఇప్పుడు వచ్చి మీటింగ్ పరిష్కరించాం, ఏం లేదన్నారు. మేము నెంబర్లు అందరూ కూడా మేము ఈ నెంబర్లు మేము అందరం కూడా అండి ఈ మీటింగ్ మేము అందరూ కూడా 7 నెంబర్లు కూడా మేము పరిష్కరించామండి.
7 నెంబర్
మేము ప్రత్యేకంగా మేము అందరం కూడా కూర్చునండి. మేము అందరం మీటింగ్ పెట్టుకోండి. మరి సర్పంచ్ గారు మాకు ఏ విషయం చేయలేదు కాబట్టి చెప్పలేదు కాబట్టి మేము అందరం కూడా ఆమోదించలేదు మీటింగ్ అండి, పరిష్కరించాం.
మీరు ఎస్ఆర్ఎంసీ గారు
దాన్ని బట్టి మీరు ఏ రకంగా వాళ్ళు వచ్చారు చెప్పారు, మాకు చెప్పకుండా వెళ్ళిపోయారు. సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ వచ్చారండి, వైస్ ప్రెసిడెంట్ గారు కూడా మాకు ఏ సమాధానం చెప్పలేదు, ఏ సమాధానం చెప్పలేదు మాకు. అంత చెప్పకుండా ఏ మమ్మల్ని సంతకాలు పెట్టి చేసుకుని ఈ బిల్లు అని తీసేసుకున్నాను మాకు ఏమీ తెలియదు మాకు.
నెంబర్ అయినా నేను శ్రీరామూర్తి గారిని, అలాగే మొత్తం 7 నెంబర్లు పంచాయతీ బోర్డు నెంబర్లు 7గురు మాకు ఏజెండా ఇచ్చప్పుడే 5వ తారీఖుని ఇచ్చారు. ఇవాళ 8వ తారీఖు 11 గంటలకే మీటింగ్ అని చెప్పడం జరిగింది. ఏజెండాలు పంపారు. అదే విధంగా 10:30 కల్లా మేము ఇక్కడికి వచ్చేసాము 7గురు నెంబర్లు కూడా. వస్తే ఈలోగా సెక్రటరీ గారు సెలవని చెప్తూ జరిగింది ఇక్కడ. అదే విధంగా మాకు తెలుగు భరసలేదు, మమ్మల్ని రమ్మన్నారని మేము అందరం కూడా ఏడుగురును ఇది ఏదైనా సరే మా వార్డు నెంబర్లు తెలకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తీర్మానం ముందు వెనకనే డబ్బులు ముందు తీసుకుంటాం జరుగుతుంది. అదే విధంగా బీసింగ్ కొడుతున్నాం అన్నారు కానీ ఉత్తి ముగ్గు కొడుతున్నారు. వాళ్ళని అడుగుతుంటే మాకు సమాధానం కూడా చెప్తులేదు. అదే విధంగా రిక్షాలు కొన్నామన్నారు, బిల్లులు తెచ్చేసారు. ఒకటి కూడా రిక్షా ఇప్పటికి ఇక్కడ పంచాయతీగా లేదు. అదే విధంగా 5 సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు కూడా ఇవాళ పర్సంటేజ్ కోసం ఇలా తీసుకుంటాం జరుగుతుంది. ఇది ఈ బాడీ మీటింగ్ మాత్రం, ఈ పంచాయతీ మీటింగ్ మాత్రం ఇప్పుడు మేము ఏడుగురం కూడా బహిష్కరించి మాకు న్యాయం చేకూర్చాలని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.